Hi viewers, నమస్తే. నేను మీ ప్రసాద్. మన కిషోర్ ఉన్నారు. సో ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న TDP Janasena కూటమికి సంబంధించి అభ్యర్థుల తొలి జాబితా ఈ రోజునే మాజీ ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, అదేవిధంగా janasena అధినేత pawan kalyan గారు ఉమ్మడి జాబితాను అయితే రిలీజ్ చేశారు. సో తొంభై నాలుగు మంది అభ్యర్థుల జాబితానేమో తెలుగుదేశం పార్టీ, ఒక ఐదుగురు అసెంబ్లీ అభ్యర్థుల జాబితానేమో janasena పార్టీ వెరసి మొత్తం తొంభై తొమ్మిది మంది అభ్యర్థుల్ని ఈరోజు ప్రకటించారు. సో మొత్తం మీద ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాల్లో, మూడు పార్లమెంటరీ స్థానాల్లో janasena పోటీకి సిద్ధమైందని చెప్పేసి janasena అధినేత pawan kalyan గారు చెప్పారు. సో ఇప్పుడు అసలు ఏ ఏ స్థానాల్లో ఎవరు ఏ విధంగా పోటీ చేస్తున్నారు, ఆ అభ్యర్థి బలాబలాలు ఏంటి, అసలు ఎంతవరకు గెలిచే అవకాశాలు ఉంటాయి అనేది కూడా ఒక చిన్న పరిశీలన చేద్దాం.
ఎస్, ఫస్ట్ మనం చూసినట్లయితే ముందుగా janasena అభ్యర్థుల యొక్క జాబితా వచ్చింది కాబట్టి, అనౌన్స్ చేసింది వాళ్ళదే కాబట్టి ఫస్ట్ అక్కడి నుంచి వద్దాం. ఇది janasena మొత్తం ఉమ్మడి జాబితాలో ఈ లాస్ట్ ఐదు జనసేనకి ఇచ్చినటువంటి అభ్యర్థుల జాబితా. సో అందులో ఉమ్మడి టోటల్ ఉమ్మడి జాబితాలో ఇచ్చినటువంటి ఐదు ఏంటంటే తెనాలి, గుంటూరు జిల్లా తెనాలిలో నాదెండ్ల మనోహర్కి ఇచ్చారు. ఆ తర్వాత నెల్లిమర్లలో, విజయనగరం జిల్లా నెల్లిమర్లలో లోకం మాధవికి ఇచ్చారు. రాజమండ్రి ప్రాంతానికి చెందినటువంటి రాజానగరంలో బత్తుల బలరామకృష్ణకి, కాకినాడ రూరల్ని పంతం నానాజీకి, అనకాపల్లిని కొణతాల రామకృష్ణకి అయితే కేటాయించడం జరిగింది. ప్రస్తుతానికి మొత్తం ఇరవై నాలుగు సీట్లలో ఐదు సీట్ల వరకు క్లారిటీ వచ్చింది. మిగిలిన లిస్టులో ఆ మిగిలిన సీట్లు కూడా క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఒకసారి చూసినట్లయితే గుంటూరు తెనాలి నాదెండ్ల మనోహర్ డ్యామ్ షూర్గా గెలిచే సీట్ అనుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ janasena పార్టీ గెలవబోతున్న మొట్టమొదటి సీటు ఏదైనా ఉంది అంటే గుంటూరు జిల్లాలోని తెనాలి అసెంబ్లీ నియోజకవర్గం. మామూలుగానే నాదెండ్ల మనోహర్ గారు అంటే ఆయనకి ఇండివిజువల్గా కొంత ఫాలోయింగ్ ఉంది. ఏది రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ పార్టీ అంత అన్యాయం చేసిందని చెప్పినా, ఆయన కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి పోటీ చేసినా ఆయన గణనీయంగా ఓట్లు సాధించారు. సో ఆ విధంగా ఆయనకి ఇండివిజువల్గా కొంత క్రేజ్ ఉంది. దాంతో పాటుగా ఆయన కూటమి గెలిచింది కాబట్టి.
ఇప్పుడు కూటమి కూడా కలుస్తుంది కాబట్టి గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలో సహజంగా కూటమికి చాలా అనుకూలమైనటువంటి పవనాలు ఉన్నాయి కాబట్టి పెద్దగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి లేదు. మేము గ్రౌండ్ రిపోర్ట్కు అక్కడికి తెనాలి ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా కూటమికి ఎవరు సూట్ అయితే, ఎవరికి ఏ సీట్ ఇచ్చినా సరే మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, హండ్రెడ్ పర్సెంట్ కూటమినే గెలిపించుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా అక్కడ ప్రజలు చెప్పడం జరిగింది. అంటే కూటమి వర్సెస్ వైసీపీకి అక్కడ పోరు ఉంటుంది తప్ప వీళ్ళలో వీళ్ళు వాళ్ళలో వాళ్ళు అన్నట్టుగా అయితే పరిస్థితి అయితే ఆ జిల్లాలో అయితే మాకు ఎక్కడా కనిపించలేదు. సో కాబట్టి ఇప్పటికే కొంతవరకు సయోధ్య ఉంది, అక్కడ ఇద్దరు రెండు పార్టీలు కలిసి పనిచేసుకుంటున్నాయి కాబట్టి నాదెండ్ల మనోహర్ గెలిపిక నల్లేరు మీద నడికే అనుకోవచ్చు.
ఇక తర్వాత నెల్లిమర్ల, విజయనగరం జిల్లాలోని నెల్లిమర్ల నియోజకవర్గం లోకం మాధవి. ఇక నెల్లిమర్ల నియోజకవర్గం మీద అనేక రకాలుగా గతంలో కూడా వార్తలు వచ్చినాయి. టీడీపీ ఆ janasena, టీడీపీ ఆ janasena అని ఎట్టకేలకు అది janasena కేటాయించారు. సో ఇక అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది అని అంటే మామూలుగానే ఇప్పుడు విజయనగరం జిల్లా అనేసరికి సీనియర్ రాజకీయ నాయకులు అయినటువంటి బొత్స సత్యనారాయణ గారు, ఆయనకి మంచి చరిష్మా ఉంది ఆ జిల్లాలో. సో ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో అయితే మాత్రం ఈ నియోజకవర్గంలో janasena గెలవడానికి అయితే మాత్రం తొంభై తొమ్మిది శాతం ఛాన్స్ ఉంది అన్నట్లుగా చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు.
ఆస్కారం. సో కూటమి కాబట్టి ఖచ్చితంగా రెండింటికి ఇది ఉంటుంది. ఇక రాజమండ్రికి సంబంధించిన రాజానగరంలో బత్తుల బలరామకృష్ణన్ అక్కడ పోటీ దించారు.
అవకాశం
అక్కడ కూడా విజయ అవకాశాలు, ముఖ్యంగా రాజమండ్రి అర్బన్, రూరల్ ఏ ప్రాంతంలో అయినా సరే మనకి చాలా క్లియర్ ఎడ్జ్ అయితే కనిపిస్తోంది.
రూరల్.
దాంతోపాటుగా చుట్టుపక్కల నియోజకవర్గాల్లో కూడా అదే రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో రాజానగరం కానీ, రాజమండ్రి అర్బన్ కానీ, రూరల్ కానీ కూటమికి అనుకూలమైనటువంటి అవకాశాలు ఉన్న చోట మాత్రమే ఇక్కడ సీటు పడింది కాబట్టి రాజానగరాన్ని పెద్దగా ఆలోచించాల్సినటువంటి పని లేదని చెప్పేసి కూడా అనుకోవచ్చు. నెక్స్ట్ వస్తే కాకినాడ రూరల్.
ఇక కాకినాడ రూరల్ చూసుకుంటే కాకినాడ నియోజకవర్గంలో మనం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో త్రిముఖ పోటీ ఉన్నా కానీ జనసేనకి చాలా మంచి ఓటింగ్ అయితే వచ్చింది. సో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో వైసీపీ పట్ల వ్యతిరేకత, దానికి తగినట్టుగా కూటమి, ఈ బలం ముందు ఇక వైసీపీ పరిస్థితి అయితే నాకు తెలిసి తేలిపోవచ్చేమో ఈ కాకినాడ పర్టికులర్ నియోజకవర్గంలో. సో పంతం నానాజీ అనే వ్యక్తి కూడా చాలా ఈజీగా అసెంబ్లీలోకి అడుగుపెట్టే అవకాశం అయితే ఉంటుంది.
ఎస్, అనకాపల్లికి వచ్చేసరికి కొణతాల రామకృష్ణ సీనియర్ నేత, కాంగ్రెస్ పార్టీ తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఆయన వైసీపీలోకి వెళ్తారనుకున్నా సరే తిరిగి పరిస్థితుల్లో అనేక పరిస్థితుల్లో చివరికి రాజకీయ సన్యాసం తీసుకుంటారని కూడా టాక్ వచ్చినా సరే మొత్తానికి janasena గూటికైతే చేరారు.
అవును, చివరికి ఇటు janasena పార్టీకి
సో అనకాపల్లిలో బలమైనటువంటి నేత, నియోజకవర్గాలు మారడానికి ఆయన ఇష్టపడలేదు కాబట్టి ఎక్కడ ఇచ్చినా సరే మీరు జనసేనకి సీట్లు అనకాపల్లి మాత్రం మాకు ఖచ్చితంగా కేటాయించాల్సిందే అని చెప్పేసి పట్టుబడుతున్నటువంటి క్రమంలో అనకాపల్లికి అనుకున్నట్టుగా దక్కింది. రేపు అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో కూడా పార్లమెంట్ అభ్యర్థిగా నాగబాబు బరిలోకి దిగే అవకాశాలు అయితే చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి కాబట్టి సో దాని కిందకు వచ్చేటటువంటి అనకాపల్లి సీట్ను కూడా జనసేనకి ఇచ్చారు.
అవకాశాలు పుష్కలంగా. అవును.
పైగా సీనియర్ నేత కొణతాల రామకృష్ణకి ఇచ్చారు కాబట్టి ఇక్కడ పెద్దగా ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితులు అయితే లేవు. పైగా కాపు ఓటింగ్ చాలా గణనీయమంగా ఎక్కువగా ఉన్నటువంటి ప్లేస్ కాబట్టి ఇక ఎలాంటి ఆలోచన కూడా అక్కర్లేదనమాట
సో మొత్తం మీద ఈ ఐదు నియోజకవర్గాలకు కాను ఐదుకు ఐదు janasena గెలుచుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సో ఆ విధంగా వీళ్ళు ఏదైతే వ్యూహం రచిస్తున్నారో పోటీ చేసిన ప్రతి చోట కూడా గెలవాల్సిందే అనే ఫార్ములా, అది క్లియర్ కట్గా వాళ్ళు ఎంచుకున్న నియోజకవర్గాలను బట్టి అభ్యర్థులను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
కనిపిస్తున్నాయి. కరెక్ట్ అయినటువంటి నియోజకవర్గాలు డ్యామ్ షూర్ తక్కువ తీసుకున్నా సరే డ్యామ్ షూర్గా కొట్టేటటువంటి నియోజకవర్గాలు, డ్యామ్ షూర్గా వచ్చేటువంటి నియోజకవర్గాలనే ఎంచుకోవడం అయితే జరిగింది. ఇక మనం అసలు మొదటి నుంచి వద్దాం. తెలుగుదేశం పార్టీ ఏ రకంగా తన జాబితాలో తాను ఎక్కువ పార్ట్ తీసుకోవడం జరిగింది అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక ఫస్ట్ శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టారు.
శ్రీకాకుళం నుంచి మొదలు పెడితే
శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టినట్టు తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థుల లిస్టులో ఇచ్చాపురం, శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంకి బందారం అశోక్ స్థానికంగా బలమైన నేత, పైగా సిట్టింగ్ ఎమ్మెల్యే. టెక్కలికి యాజ్ యూజువల్గా అచ్చెన్నాయుడు, ఆయన రాష్ట్ర అధ్యక్షుడు, పైగా బలమైన నేత.
అచ్చెన్నాయుడు
ఆముదాల వలస కూన రవికుమార్ ఈసారి ఖచ్చితంగా కొట్టే సీట్ అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ గట్టిగా అనుకుంటోంది.
కన్ఫామ్గా ఎస్, ఆయన మీద ఉన్న వ్యతిరేకత కావచ్చు, ఆయన వ్యవహార శైలి, మీడియా ముందు మాట్లాడే తీరు, దానికి తగినట్టుగా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత,
స్పీకర్ తమ్మినేని సీతారాం మీద పైగా కూన రవికుమార్ ఆయనకి మేనల్లుడు, బావమరిది, రెండు వరుసలు ఆయనే అవుతారు కాబట్టి ఎస్ అది.
సొంత మేనల్లుడు ఆయన. ఇక ఆ తర్వాత
ఆ తర్వాత రాజాం కొండ్రు మురళీమోహన్, నేను రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారో అప్పటి నుంచి స్టిల్ కొనసాగుతూనే ఉన్నారు.
కంటిన్యూ
ఎన్ని ప్రలోభాలు వచ్చినా వైసీపీ అంతా ఇది చేసినా, పైగా ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఇక్కడ కొంతవరకు
కొంత మామూలుగా వైసీపీ కొంత బలంగా ఉన్నమాట వాస్తవమే.
బలంగా
కాకపోతే ఈసారి పొత్తు, ఈ పొత్తు వల్లనే ఖచ్చితంగా గెలిచే ఛాన్స్ ఉంటుంది అనే అభిప్రాయాన్ని అయితే మనం అనుకోవచ్చు.
అవును అవును. ఇక కురుపాం ఎస్టీ సీట్లో తోయక జగదీశ్వరి పేరు అయితే కన్ఫర్మ్ చేసినట్టు పరిస్థితి కనిపిస్తోంది. పార్వతీపురం ఎస్సీ రిజర్వ్లో అది కూడా అరకు జిల్లా బోనల విజయ్, సాలూరు ఎస్టీ అరకు గుమ్మడి సంధ్యారాణి పేరు మనకు వినిపిస్తుంది.
గుమ్మడి సత్యనారాయణ సంజయ్ రెడ్డి,
ఇక ఇక కీలకంగా చూసినట్లయితే బొబ్బిలి రంగారావు, ఎస్ బేబీ నాయన అని చెప్పేసి మనం చెప్ చెప్పుకుంటాం కదా, ఆయన ఆయన పాపం గట్టిగా వర్క్ చేస్తున్నారు బొబ్బిలిలో గెలవటానికి.
ఆర్ఎస్వికేకే రంగారావు గారు, ఆయన బేబీ నాయన అని చెప్పి సలియాస్ అంటారు.
ఐదేళ్ల నుంచి ఆయన కృషి ఈసారి ఖచ్చితంగా ఫలిస్తుందని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
గజపతి నగరం మామూలుగానే టీడీపీకి మంచి క్యాడర్ ఉన్న నియోజకవర్గం.
అవును.
సో కొండపల్లి శ్రీనివాస్కి ఈసారి janasena కూటమి వలన కూడా ఖచ్చితంగా ఇది వీళ్ళు గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి.
సో కొండపల్లి శ్రీనివాస్ ఎస్ ప్రతిష్టాత్మకమైనటువంటి విజయనగరంలో పూసపాటి అతిథి విజయలక్ష్మి గజపతిరాజు, అశోక్ అశోక్ గజపతిరాజు కుమార్తె, ఆవిడ అక్కడ బరిలోకి దిగబోతున్నారు.
అది అది అశోక్ గజపతిరాజు గారు.
లాస్ట్ టైం కూడా ఆవిడ ప్రయత్నించి ఓడిపోయిన పరిస్థితి. సో ఇప్పుడు కొంత బలంగా ఉంది కాబట్టి ఈ యొక్క సీటు కూడా పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇక అక్కడి నుంచి విశాఖపట్నం వస్తే
ఇక వైజాగ్ గురించి అంటే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే గత ఎన్నికల్లోనే త్రిముఖ పోటీలోనే Vizag east, west, north, south నాలుగు స్థానాలను tdp కైవసం చేసుకుంది. సో టీడీపీకి చాలా బలమైన క్యాడర్ ఉంది. ఇక అటువంటి క్రమంలో ఇక్కడ janasena పోటీ చేసిన, tdp పోటీ చేసిన గెలుపు అనేది చాలా ఈజీ.
పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు.
సో ఇక్కడ ఈ
కాకపోతే అయినా సరే విశాఖపట్నంలో రెండు స్థానాలు మాత్రం ప్రస్తుతం
అంటే బీజేపీ ఇంకా ఆలోచిస్తూ ఉంది కదా,
బీజేపీ ఆలోచిస్తుంది. ఇటు పక్క కొన్ని janasena కూడా కేటాయించాల్సిన పరిస్థితి కాబట్టి కొంత అక్కడ ప్రస్తుతానికైతే ఈస్ట్ ఈస్ట్ వెస్ట్, ఈస్ట్లో వెలగపూడి రామకృష్ణబాబు సిట్టింగ్ ఎమ్మెల్యే, అదేవిధంగా వెస్ట్లో గణబాబు, గణబాబుకి ఇద్దరికైతే ప్రస్తుతానికి టికెట్లు కన్ఫర్మ్ చేశారు.
సో అందు గురించే రెండు నియోజకవర్గాలు మాత్రమే వాళ్ళు ప్రకటించారు. అవును, గణబాబు,
మిగిలిన స్థానాల్లో వరకు పొత్తులో బీజేపీకి లేదంటే జనసేనకు వెళ్ళేటువంటి ఆస్కారం అవకాశం కూడా కనిపిస్తున్నాయి. సో అలాగే గాజువాక్ కూడా మనం ఎక్స్పెక్ట్ చేసాం వస్తుందని, కానీ గాజువాక్ కూడా ఈసారి ఎందుకో సెకండ్ లిస్ట్లో వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అరకు వద్దాం. అరకు వ్యాలీలో సిఆరి దొన్నుదొర,
అరకు వ్యాలీ, దొన్ దొన్నుదొర
మనకి ఇక్కడ కిడారి శ్రవణ్ కుమార్ వస్తారనుకున్నాం కానివ్వండి, ఆయన మరి అవకాశం దక్కలేదు. వేరే ఎక్కడికన్నా మార్చే అవకాశం ఉందో లేదంటే ఇంకేదైనా ప్రయోగం చేయబోతున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే ఇక్కడ సిఆర్ఈ దొన్ను దొరక అవకాశం వచ్చింది.
దొన్నదొరకు అవకాశం వచ్చింది ఈసారి.
పాయకారావుపేట వంగలపూడి అనిత ఇది చెప్పక్కర్లేదు, ఇది ఇది కూడా tdp కి కంచుకోట లాంటి స్థానమే.
వంగలపూడి
నర్సీపట్నం చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆయన బరిలో దిగుతున్నారు. ఆయన కుమారుడు వస్తాడనుకున్నారు కానీ ఎందుకు మరి ఆయనే బరిలో దిగుతున్న పరిస్థితి కనిపిస్తుంది.
ఆయన ఉన్నారు.
ఇవి కూడా ఒక్క మనం అరకు కానివ్వండి, ఒక అరకు ఒకటి కొంత టైట్ ఫైట్ ఉండొచ్చు కానివ్వండి, పాయకరావుపేట నర్సీపట్నం ఈజీగా గెలుచుకునేటువంటి స్థానాలు.
కొంత టైట్ ఫైట్ ఉంటుంది.
ఆ తర్వాత కీలకమైన స్థానం తుని. ఈసారి యనమల దివ్య, యనమల రామకృష్ణుడు యనమల కృష్ణుడు ఇద్దరినీ కాదని యనమల దివ్య, యనమల రామకృష్ణుడు కుమార్తెకి ఇక్కడ అవకాశం కల్పించారు.
రామకృష్ణుడు
సో పరిస్థితి ఏంటో మనం చూడాలి.
తుని మనం మామూలుగా సర్వేల్లో కూడా కొంత టైట్ ఫైట్గానే ఉంది.
టైట్ ఫైట్గానే ఉంది, చూడాలి మరి ఎలాంటి పరిస్థితి ఉంటుంది.
సో మరి లాస్ట్ వరకు కూడా మరి అలాగే ఉంటుంది ఏంటో తెలియదు. ఇక పెద్దాపురం వచ్చేసరికి మాజీ మాజీ home minister Nimmakayala Chinarajappa sitting M L A, ఇక ఆయనకి ఇబ్బంది ఉండదు.
నిమ్మకాయల చినరాజప్ప, అవును
ఎందుకంటే కాకినాడ మామూలుగానే tdp జనసేనకి బలంగా ఉంటుంది.
అవును.
సో అటువంటి క్రమంలో ఇప్పుడున్న ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకతతో వాళ్ళు చాలా ఈజీగా గట్టెక్కిపోతారు. గణపర్తి, నల్లమిల్లి రామకృష్ణారెడ్డి,
నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తెలుసు, అనుకున్న సీటే, పెద్దగా మార్పులు చేర్పులేం లేవు.
అవును,
ముమ్మిడివరం దాట్ల సుబ్బరాజు, పి గన్నవరం సరిపెల్ల రాజేష్ కుమార్, మహాసేన రాజేష్. ఇది చాలా కీలకమైనటువంటి అంశంగా మనం భావించవచ్చు. ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో సరిపెల్ల రాజేష్కి
అతను గత కొన్ని సంవత్సరాలుగా మామూలుగా ప్రభుత్వం చేస్తున్న ఏదైతే కొన్ని తప్పులు ఉంటాయో వాటిపైన విమర్శలు చేస్తూ ఆయన చే చాలామంది యువతకు దగ్గరయ్యారు. ముఖ్యంగా ఆయన తన యొక్క యూట్యూబ్ ఛానల్ కానీ ఫేస్బుక్లో కానీ ఆ విధంగా.
అవును
సో దానివల్ల కొంత ప్రభావితం అయితే యూత్ని చేయగల కెపాసిటీ ఉన్న క్యాండిడేట్. సో అటువంటి వ్యక్తి
సో పని చేసే వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం కల్పిస్తాం అనేటటువంటి రీతిలో రెండు పార్టీలు కొంత వ్యూహాత్మకంగానే ఈసారి మహాసేన రాజేష్.
మహాసేన రాజేష్ ఈ ప్రభావం ఖచ్చితంగా అయితే ప్రతి ఎస్సీ నియోజకవర్గంలో పడుతుంది.
పైగా ఎస్ ఇది ఇది ఏదో ఏ రకంగా చూడాలంటే రాజేష్ అటు janasena కార్యకర్తలకి ఇటు తెలుగుదేశం కార్యకర్తలకి ఇద్దరికీ బాగా దగ్గరవాడు, కావలసిన వాడు కాబట్టి ఆ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది.
ఇద్దరికి బాగా దగ్గరగా ఉంటారు. అవును,
ఆయన గెలవటానికి తొంభై తొమ్మిది శాతం అవకాశాలు చాలా పుష్కలంగా కనిపిస్తుంది.
అందులో చాలా అగ్రెసివ్గా ఉంటాడు యువకుడు.
రెండు పార్టీలు రెండు పార్టీలకి దగ్గరైనటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది రాజేష్గా చెప్పుకోవచ్చు.
సో ఈయన ప్రభావం వల్ల ఎస్సీ నియోజకవర్గాల్లో చాలా వరకు కూడా ఎస్సీ క్యాడర్ని ఈ యొక్క వైసీపీకి బలంగా నమ్ముకుంది కదా, అటువంటి వారు దూరంగా జరిగే అవకాశం కూడా ఉంది రాజేష్ వలన. సో ఇక
ఈ కొత్తపేటకు వచ్చేసరికల్లా అమలాపురం జిల్లా కొత్తపేటకు వచ్చేసరికల్లా బండారు సత్యనారాయణరావు, మండపేటకు వచ్చేసరికల్లా వేగుళ్ల జోగేశ్వరరావు, ఈయన కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే. అసలు మండపేట అంటే తెలుగుదేశానికి కంచుకోట కాబట్టి పెద్దగా మాట్లాడుకోక్కర్లేదు రెండు స్థానాలు.
అవును,
ఇక రాజమండ్రి సిటీకి వచ్చేసరికల్లా ఆదిరెడ్డి వాసు, ఆదిరెడ్డి భవానీ స్థానంలో ఆదిరెడ్డి వాసు, ఇది కూడా చాలా బలమైనటువంటి స్థానం.
భవానీ, అవును,
పైగా janasena ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ కళ్ళు మూసుకొని గెలిచేటువంటి అవకాశం కనిపిస్తోంది.
ఈ జగ్గంపేట ఇక మన జ్యోతుల నెహ్రూ గారు.
జ్యోతుల వెంకటప్పారావు నెహ్రూ, ఆ నెహ్రూ కాకుండా ఈసారి ఆయన కొడుకు నవీన్ వస్తారని చెప్పేసి అనుకున్నారు. చివరి వరకు ఆయన పేరు వినిపించాక ఎందుకో మళ్ళీ జ్యోతుల నెహ్రూ వైపే చూసినట్టు కనిపిస్తోంది.
ఇప్పుడు ఇక్కడ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే సిట్టింగ్ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు ఉన్నాడు.
అవును,
తను కూడా పార్టీ వీడి మరలా ఇక్కడే వచ్చేసారు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు.
వచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.
ఇంకా ఆయన పార్టీలో వైసీపీని అయితే వీడిపోతున్నానని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఒకే కుటుంబ సభ్యులు సో వచ్చారు, పార్టీ కేడర్ గెలిచిపోద్ది. సో జగ్గంపేటలో కూడా చాలా ఈజీగా వెళ్తే అవసరమే లేదు.
పెద్దగా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అయితే కనపట్లేదు. ఆచంట వచ్చేసరికల్లా పితాని సత్యనారాయణ, ఆయన మాజీ మంత్రి. సో గతంలో కూడా తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగులో ఆయన మంత్రిగా పనిచేశాడు. ఆయన గెలుపొందిన పరిస్థితి. ఈసారి కూడా కొంత అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక మరికొన్ని నియోజకవర్గాలు చూద్దాం. సో అదే గోదావరి జిల్లాలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నరసాపురం పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి పాలకొల్లు నిమ్మల రామానాయుడు చెప్పక్కర్లేక టిక్ పెట్టుకోవడమే.
పాలకొల్లు నియోజకవర్గం ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యేనే.
ఉండి మంతెన రామరాజు, ఆయన కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే. తణుకు అరిమిల్లి రాధాకృష్ణ చాలా బలమైన క్యాండిడేట్.
అరిమిల్లి రాధాకృష్ణ ఈయన చాలా బలమైన క్యాండిడేట్ యాక్చువల్గా. అవును, మొన్న ఆయనకి దురదృష్టకరంగా త్రిముఖ పోటీ వలన స్వల్ప తేడాతో ఆయన ఓడిపోయింది కూడా.
అవును అవును అవును. ఏలూరు బడేటి రాధాకృష్ణ. అసలు ఈ నాలుగు స్థానాలు కళ్ళు మూసుకొని చెప్పొచ్చు, ఖచ్చితంగా కూటమి వస్తుంది. ఆ తర్వాత చింతలపూడి సాంగా రోషన్ కొత్త క్యాండిడేట్గా కనిపిస్తున్నారు.
అవునవును, ఇతను కొత్త వ్యక్తి. సో ఏదేమైనా ఈ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఖచ్చితంగా తెలుగుదేశం janasena ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి pawan kalyan గారు ఏదైతే ఒకటి శపథం చేశారో, ఒక్క సీట్ అంటే ఒక్క సీటు కూడా గెలవనీయకూడదని, సో దానికి తగినట్టుగానే వీళ్ళు జాబితా ప్రిపేర్ చేసినట్టు కనుక్కున్నారు. ఇక్కడ మన తిరువూరు కూడా చూస్తే అమరావతి జేఏసీ పరిరక్షణ సమితి చైర్మన్ ఏదో ఉంది కదా ఇతను.
తిరువూరుకు వచ్చేసరికల్లా కొలికపూడి శ్రీనివాస్, అవును అవును,
సో ఇతను అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అని అన్నారో అప్పటి నుంచి ఆయన చాలా అగ్రెసివ్గా ఫైట్ చేశారు. ఎట్టకేలకు ఆయనకు కూడా పార్టీ గుర్తింపునిచ్చి టికెట్ కేటాయించారు.
టికెట్ దక్కడం జరిగింది. ఆ తర్వాత నూజివీడుకి వచ్చేసరికల్లా కొలుసు పార్థసారథి, చాలా ట్విస్ట్ అనుకోవచ్చు ఇది.
నూజివీడు పెనుమలూరు వైసీపీ ఎమ్మెల్యే ఆయన కొలుసు పార్థసారథి గారు రెండు వేల తొమ్మిదిలో మినిస్టర్గా చేశారు.
అవును,
సో అటువంటి వ్యక్తిని ఎప్పుడైతే ఆయన చాలా తెలివిగా నిదానంగా జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించి విమర్శించినట్టుగా నాకు నా పేరు ఆయన మనసులో లేదు, ఆయన మనసులో నాకు స్థానం లేదు, ప్రజల గుండెలో నేనున్నాను, అట్లా ఇట్లా స్లోగా చెప్పుకుంటూ ఆయన దూరం జరిగి ఎట్టకేలకు tdp దగ్గర ఆయన సీట్ సాధించారు.
ఇప్పుడు నూజివీడుకు పంపించారు. ఆ తర్వాత కీలకమైనటువంటి స్థానం గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, గుడివాడ వెనిగండ్ల రాము.
వెనిగండ్ల రాము.
సో ఈ రెండు స్థానాలు ఈసారి ఖచ్చితంగా కూటమి గెలుస్తుంది, కొడుతుందని చెప్పేసి అయితే నమ్మకం అయితే.
పైగా రెండు నియోజకవర్గాలు మీకు గుర్తుందిగా ఆపోజిట్ క్యాండిడేట్లు, ఒకరు వల్లభనేని వంశీ, మరొకరేమో కొడాలి నాని.
అవును,
కాకపోతే వాళ్ళిద్దరికి ఇంకా టికెట్లు కేటాయించలేదు, అది విచిత్రం.
ఇంకా టికెట్లు కేటాయించాల కాబట్టి వాళ్ళు ఉంటారా లేదా అనేది తెలియదు. ఇప్పుడు ఈ లిస్టు ప్రకటించిన తర్వాత ఆ తర్వాత దీనికి మీద పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి జాగ్రత్తగా ఈసారి మార్పులు చేర్పులు టిక్కు పెట్టుకోవటాలు అవన్నీ చేసే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. సో ఇక్కడ మరి లాస్ట్ మినిట్లో గన్నవరం, గుడివాడలో వైసీపీలో ఎలాంటి ట్విస్ట్లు అయినా చోటు చేసుకోవచ్చు అభ్యర్థుల ప్రకటన తర్వాత.
సో ఇక పెడన పెడనకు వచ్చేసరికి ఈ కాగిత కృష్ణప్రసాద్ మామూలుగా అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మనకు తెలుసు కదా, మంత్రి గారు జోగి రమేష్ గారు.
కృష్ణప్రసాద్ ఆయన కూడా బలమైన నేతే.
సో ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు. సో ఈ నేపథ్యంలో ఆయనకి అక్కడ బాగోలేదనే కదా ఇప్పుడు పెనమలూరు నియోజకవర్గం తీసుకొచ్చి ఆయన పడేశారు జోగి రమేష్ గారిని.
అవును అవును
సో ఇటువంటి క్రమంలో అసలు మామూలుగానే పెడనకి గత ఎన్నికల్లో జనసేనకు కూడా చాలా గణనీయమైన ఓట్లు వచ్చినాయి.
అవును,
సో ఈసారి పెడన అనేది ఇక ఈజీగా వీళ్ళ అకౌంట్లో వేసేసుకోవచ్చు.
మర్చిపోవడమే. ఆ తర్వాత మచిలీపట్నం కొల్లు రవీంద్ర సౌమ్యుడు.
కొల్లు రవీంద్ర, మీ కొల్లు రవీంద్ర ఇది చెప్పాలి అంటే మచిలీపట్నం నియోజకవర్గంలో మొన్న ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిదిలో పేర్ని నాని గారు గెలవడమే కనాకష్టంగా గెలిచారు.
అవును,
ఎందుకంటే బండి రామకృష్ణ janasena పార్టీ తరఫున పోటీ చేసి ఆయన కూడా చాలా మంచి ఓటింగ్ సాధించారు. ఇంక లాస్ట్ వరకు గెలుస్తుందా లేదా, పేర్ని నాని గెలుస్తాడా లేదా అనే డౌట్లో వచ్చి ఆరు వేల ఆరు వందలు సంథింగ్ సబ్జెక్ట్ కరెక్షన్ స్వల్పంగానే గెలిచింది, పదివేల లోపు మెజార్టీ అది.
ఈసారి ఆ పరిస్థితి ఉండదు.
ఇక చూడండి. ఇక తర్వాత పామర్ ఎస్సీ కాన్స్టిట్యున్సీ, సాధారణంగా ఇక్కడ వైసీపీ బలం ఎక్కువ.
పామర్రు
సో అయితే వర్లరామయ్య గారి కుమారుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో గెలిచిన గెలవచ్చు, ఎందుకంటే గతంలో ఉప్పులేటి కల్పన అక్కడ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసి గెలిపింది. అఫ్కోర్స్ ఆవిడ తర్వాత పార్టీ మారింది అనుకోండి. ఇక విజయవాడ సెంటర్లో వచ్చేసరికి బోండా ఉమామహేశ్వర గారు మొన్న స్వల్ప తేడా ఇరవై ఐదు ఓట్ల తేడాతో ఓడిపోయారు.
బోండా ఉమామహేశ్వరరావు ఈస్ట్.
ఈసారి నేను కన్ఫామ్. ఇక విజయవాడ ఈస్ట్
పైగా ఇప్పుడు విజయవాడ సెంట్రల్కి సంబంధించి ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసుని పెట్టారు అభ్యర్థిగా.
ఇక
సో ఆ వెల్లంపల్లి మీద గెలుపు అనేది నల్లేరు మీద నడకే అనుకోవచ్చు ఆయనకి.
బోండా గారిని గెలిపించడానికి పెట్టినట్టున్నారు అట్లాగా.
విజయవాడ ఈస్ట్కి వచ్చేసరికి గద్దె రామ్మోహన్ సిట్టింగ్ సీటు, ఇక ఆయనకి అక్కడ తిరుగులేదు.
సిట్టింగ్ ఎమ్మెల్యేనా
సో ఈ రెండు అలా అదేవిధంగా ఇప్పుడు విశాఖలో ఏ విధంగా రెండు సీట్లు ప్రకటించారు, ఇక్కడ కూడా రెండు సీట్లు ప్రకటించారు. సో ఇక్కడ కూడా మనకి సరే ఇక్కడ బీజేపీ లైన్లోకి లేకపోయినా కానీ జనసేనకి ఏదో ఒక సీట్ అయితే ఖచ్చితంగా విజయవాడలో
విజయవాడ వెస్టే కాదు, దాదాపు జనసేనకి వచ్చే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు.
దాదాపుగా వచ్చేటువంటి అవకాశం అయితే.
చెప్పండి.
నందిగామ తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, ఈ రెండు సీట్లు డ్యామ్ షూర్గా కొట్టేటువంటి అవకాశం అనేది స్పష్టంగా కనిపిస్తోంది.
ఇక తాడికొండ,
తాడికొండ తెనాలి శ్రవణ్ కుమార్, సో చెప్పక్కర్లేదు, ఆయన మొదటి నుంచి.
ఎందుకంటే అమరావతి అమరావతి రాజధాని సెంటిమెంట్ మెయిన్ అక్కడ. సో ఇటువంటి క్రమంలో ఇక మంగళగిరి నారా లోకేష్ గారు ఆయన మొట్టమొదటి నుంచి కూడా మంగళగిరి నియోజకవర్గాన్ని అంటిపెట్టుకున్నారు.
లోకేష్ చెప్పక్కర్లా,
ఎప్పటి వరకు యువగళం పాదయాత్ర నుంచి.
అసలు ప్రత్యర్థులు అక్కడ ఎవరిని పెట్టాలో ఇంకా కన్ఫ్యూజన్లో తేల్చుకోలేకపోతున్నారు.
వాళ్ళు ఇంకా డౌట్గానే ఉందిలేండి ఎవరిని పెట్టాలి కూడా.
ఆ తర్వాత పొన్నూరు ధూళిపాళ నరేంద్ర, ఆయన వరుసగా
ఆయన మామూలుగా ఒక మగాడు అనే పేరు ఉంది ఆయనకి ఆయన.
వరుసగా గెలుచుకుంటూ వస్తున్నటువంటి నేత.
ఇక తర్వాత వేమూరు మాజీ మంత్రి నక్కా ఆనందబాబు గారు, Repalle sitting M L A Anagani గారు, బాపట్ల బాపట్లలో కొంచెం వైసీపీ స్ట్రాంగ్ యాక్చువల్గా ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం.
వేమూరు నక్కా ఆనందబాబు, Repalle sitting బాపట్ల. కానీ నరేంద్ర కుమార్ నరేంద్ర కుమార్ వచ్చిన తర్వాత, నరేంద్ర వర్మ వచ్చిన తర్వాత కొంత పరిస్థితి మారిందని చెప్పేసి అంటున్నారు. పైగా ఈసారి కాంగ్రెస్ పార్టీ కూడా ఇక్కడ స్పెషల్గా కేర్ తీసుకోబోతుందని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే షర్మిల మీద అనుచిత వ్యాఖ్యలు, దానికి షర్మిల కౌంటర్ ఇచ్చినటువంటి పరిస్థితి చూస్తే అసలు ఈసారి మేము గెలిచినా గెలవకపోయినా కాంగ్రెస్ పార్టీ మేము బాపట్లలో నిన్ను ఓడించడానికి చూస్తామని చెప్పేసి కొంచెం గట్టిగా ఇది చేస్తుంది. మరి బాపట్లకి మరి ఆయన సీట్ వస్తుందో రాదో కూడా చూడాలి. Prathipadu
Prathipadu ఇక ఆయన retired I A S ఆయన.
Borla Ramanjaneyulu I A S officer,
అక్కడ మేకతోటి సుచరిత గారు ప్రీవియస్గా ఎమ్మెల్యే ఆవిడ, అక్కడ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ ఎమ్మెల్యేనేలండి.
ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఆవిడని తెనాలికేశారు, అది సారీ తాడికొండకేశారు.
సో ఆవిడ తాడికొండకి వేశారు అక్కడ. అవును. ఇక చిలకలూరిపేట పత్తిపాటి పుల్లరు
చిలకలూరిపేట ప్రత్తిపాటి పుల్లారావు, దీని మీద అయితే కొంత అసంతృప్తి ఉంది మరి తెలుగుదేశంలో, చూడాలి ఏం జరుగుతుంది.
లేదు, ఇక ఆయనకు కూడా ఈసారి కన్ఫర్మ్. ఎందుకంటే అక్కడ రజనీ గారు మొన్నటి వరకు ఉన్నారు కదా, ఇప్పుడు
ఈ లాస్ట్ మినిట్లో రజనీ ఇటు వచ్చినా రావచ్చు, మళ్ళీ చిలకలూరుపేటకు వచ్చినా రావచ్చు అని చెప్పేసి ఒక ఊహాగానం కూడా నడుస్తుంది.
ఇది తెలుసు కదా సత్తెనపల్లి మన మన మినిస్టర్ అంబటి రాంబాబు గారు, అంబటి రాంబాబు గారి మీద కన్నా లక్ష్మీనారాయణ గారు.
నరసరావుపేట నరసరావుపేట జిల్లా నరసరావుపేట పార్లమెంట్ నుంచి
సో రాంబాబు గారి పేరు అసలు ఇంతవరకు లిస్టులో లేదు. మరి మరి మొన్నటి వరకు మీడియా ముందు ఆయన ఏదేదో చెప్తా ఉండేవాళ్ళు. మరి
అంటే అంబటి రాంబాబుని ఇప్పుడు కొన్ని ఈక్వేషన్స్లో బందర్ పార్లమెంట్కి పంపించాలనే యోచనలో కూడా ఉన్నారట.
పంపించండి పంపిస్తే బాగుంటుంది.
సో అది ఇక ఒకసారి మనం క్లియర్గా ఫైనల్ వరకు కూడా చూద్దాం, మరికొన్ని సీట్లు కూడా చూద్దాం. ఇక వినుకొండ జీవి ఆంజనేయులు జిల్లా అధ్యక్షుడు కాబట్టి ఆయనకి ఖచ్చితంగా మంచి పేరుంది అక్కడ.
పైగా బోల్లా బ్రహ్మనాయుడు పైన ఇప్పుడు కొంత వ్యతిరేకత ఉంది బాగా.
అవును
నేను గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ కూడా తీశాను.
అవును. మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఇది అసలైనటువంటి రేపు ఫైట్ అంటే ఇక్కడ జరగబోతుంది ఖచ్చితంగా.
ఏపీలో అన్ని నియోజకవర్గాలు ఒక ఎత్తు, మాచర్ల నియోజకవర్గం ఒకటి ఎత్తు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అక్కడ వరుసగా గెలుపొందుతూనే ఉన్నారు. అయితే ఈసారి పరిస్థితులు కొంచెం తారుమారయ్యేలాగానే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ నియోజకవర్గాలు చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలు ఊర్లు ఊర్లే ఖాళీ చేసి వెళ్ళిపోవడాలు, ఒక పార్టీ గెలిస్తే ఇంకో పార్టీ వాళ్ళు, ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఆ పరిస్థితులన్నింటినీ అధిగమించి ఈసారి ఖచ్చితంగా tdp జెండా ఎగరవేయాలని
సో కంచుకోటలు కూడా బద్ద బద్దలు కాబోతున్నాయని చెప్పేసి అంటున్నారు కాబట్టి అందుట్లో
బ్రహ్మానంద రెడ్డి గారు. ఇంకోటి ఏంటంటే మనకి పల్నాడు గుంటూరు జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారు tdp లో తక్కువ మంది ఉంటారు.
అవును
సో అక్కడ ఆయన ఆపోజిట్గా వచ్చి చాలా స్ట్రాంగ్గా నిలబడ్డారు కాబట్టి ఈసారి అక్కడ గెలిచే స్కోప్ అయితే కనిపిస్తుంది. ఇక ఆ తర్వాత ఎర్రగొండపాలెం ఎస్సీ నియోజకవర్గం, ఇది ఎరిక్షన్ బాబు,
ఎరిక్షన్ బాబు ఖచ్చితంగా ఆయన కూడా సీనియర్ నేతే. పర్చూరు చపక్కర్ల ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి వాళ్ళిద్దరు సిట్టింగే.
వీళ్ళిద్దరు సిట్టింగే గొట్టిపాటి,
పైగా డ్యామ్ షూర్కి ఈసారి కూడా వచ్చే సీట్లు.
ఇక సంతనూతలపాడు
ఆ మధ్యలో మనం సంతనూతలపాడుకి వెళ్తే నిరంజన్ విజయ్ కుమార్, ఒంగోలు దామరచర్ల జనార్దన్ ఈయన కూడా సీనియర్ నేత, కొండెపి బాల వీరాంజనేయ స్వామి సిట్టింగ్ ఎమ్మెల్యే, కనిగిరి ఉక్కు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, కావలి కావ్య కృష్ణారెడ్డి.
నిరంజన్ విజయ్ కుమార్ స్ట్రాంగ్ క్యాండిడేట్, కొండేపి సిట్టింగ్ ఎమ్మెల్యేనే, కనిగిరి ఉగ్రనరసింహారెడ్డి ఆయన గట్టి క్యాండిడేట్, కావలి కావ్య కృష్ణ.
ఇక నెల్లూరుకి వచ్చేసరికల్లా
ఈ వీళ్ళిద్దరి సంగతి తెలుసు కదా. నెల్లూరు సిటీ రూరల్ గత ఎన్నికల్లో ట్రయాంగిల్ ఫైట్లోనే పద్దెనిమిది వందల ఓట్ల గ్యాప్లోనే ఈయన ఓడిపోయింది నారాయణ గారు.
నారాయణ,
ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటే ఆయన వన్ మ్యాన్ షోనే అయింది, వేరే వాళ్ళకి స్కోప్ కూడా ఇవ్వరు.
పైగా ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ కూడా లేడు కాబట్టి అక్కడ ఆ స్థాయిలో విరుచుకుపడేవాళ్ళు.
అనిల్ కుమార్ యాదవ్ ఉంటే ఇంకా ఈజీగా గెలిచేవాళ్ళు. సో ఇప్పుడు ఆయన అందుకని తీసుకెళ్ళి నర్సరావుపేటలో వేశారు అనుకోండి ఎంపీగా. ఇంకా తర్వాత గూడూరు,
గూడూరు పాశం సునీల్ కుమార్ ఈయన కూడా మాజీ ఎమ్మెల్యే, ఈసారి అవకాశం ఉంది.
అవును,
ఎందుకంటే గూడూరుకి కొత్త అభ్యర్థులను తీసుకొచ్చి పెట్టడంతో అక్కడ కొంతవరకు టైట్ ఫైట్లో ఉంది ప్రస్తుతం పరిస్థితి అయితే.
సూళ్ళూరుపేట ఎస్సీ కాన్స్టిట్యున్సీ విజయశ్రీ,
ఉదయగిరి కాకర్ల సురేష్ కొత్త అభ్యర్థి. కడపకు వచ్చేసరికి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి అనుకున్నదే ఊహించిందే, సో కొత్త ఇదేం కాదు.
మాధవరెడ్డి,
ఇక రాయచోటికి మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వైసీపీ నుంచి వచ్చి ఈయనకే టికెట్ ఇస్తారని చెప్పేసి అనుకున్నారు.
రాంప్రసాద్ రెడ్డి.
సో ఈయనకైతేనే గెలుపు అవకాశాలు ఉన్నాయని అన్నట్టు ఒక ప్రచారం జరిగిన నేపథ్యంలో ఆయనకే ఇచ్చారు.
ఇక తర్వాత మన బీటెక్ రవే కదా, మరి కూడా పుట్టా సుధాకర్ ఇదే అనుకున్నదే.
పులివెందుల బీటెక్ రవి, Mydukur Putta Sudhakar Yadav ఖచ్చితంగా ఇది కూడా ఈసారి అవకాశం ఉంది. ఒకవేళ డిఎల్ రవీంద్రారెడ్డి కాంగ్రెస్ తరఫున వేస్తే మాత్రం వైసీపీ ఓట్లు గంప కొత్తగా చీలిపోతాయని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. అయినా కానీ మైదుకూరులో కొంత పుట్టా సుధాకర్ యాదవ్కి అవకాశం కనిపిస్తుంది.
ఇక భూమా వాళ్ళ కుటుంబానికి అడ్డా కదా ఆళ్లగడ్డ అంటే.
ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియ, శ్రీశైలం బుడ్డా రాజశేఖర రెడ్డి మాజీ ఎమ్మెల్యే, టీజీ భారత్ కుమారుడు,
కర్నూలు టీజీ వెంకటేష్ టీజీ వెంకటేష్ గారి కుమారుడు. ఇక పాణ్యం గౌరు చరితారెడ్డి, నంద్యాల ఫరూక్, బనగానపల్లి BC Janardhan Reddy.
గౌరు చరితారెడ్డి, నంద్యాల ఫరూక్, బనగానపల్లి BC Janardhan Reddy. So ఇక్కడ వరకు మనకి చాలా క్లియర్గా తెలుస్తుంది. ఇందుట్లో మనకి నంద్యాల మరి సెలక్షన్ ఈయన బదులు ఇంకెవరన్నా పెడితే బాగుండేమన్న ఫీలింగ్లో ఉన్నా కానీ చూడాలి. అదేవిధంగా ఆళ్లగడ్డ మనకి కూటమికి అవకాశం కనిపిస్తుంది.
ఆళ్లగడ్డ చెప్పే పనే లేదు దానికి, ఇంకా
ఎస్, టీజీ భరత్ మరి గట్టిగా ఉన్నాడు, ఆ ప్రభావం ఎన్నికలు చూపిస్తాడో లేదో తెలియదు. కానీ శ్రీశైలం కర్నూలు కొంత టైట్ ఫైట్ ఏమో ఉండొచ్చేమో, ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది ఉంటుంది ఖచ్చితంగా ఉంటుంది, ఫైట్ ఉంటుంది అక్కడ.
ఫైనల్గా మనం చూసినట్లయితే లాస్ట్లో డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి,
ఇక్కడ ప్రస్తుతం ఎమ్మెల్యే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు రెడ్డి గారు ఉన్నారు కదా, మరి సిట్టింగ్ ఆయనకి ఇస్తారా లేకపోతే ఆయనకు కూడా స్థానభ్రంశం ఉంటుందా? ఒకవేళ ఆయనకి ఇస్తే ఈయన హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు, ఇంక వేరే వాళ్ళు మారిస్తే కొంత ఫైట్ ఉంటుందేమో.
పత్తికొండ కేఈ శ్యాంబాబు ఖచ్చితంగా గెలిచే సీట్ అంటున్నారు, మరి కేఈ కుటుంబానికి ఇచ్చిన నేపథ్యంలో.
అవునవును,
కోడుమూరు బొగ్గుల దస్తగిరి, రాయదుర్గం కాల్వ శ్రీనివాసరావు, ఆయనకి పార్లమెంట్కి పంపిస్తారన్నారు కానీ ఎందుకు మళ్ళీ రాయదుర్గంకి ఇచ్చిన పరిస్థితి.
దస్తగిరి, ఇక ఉరవకొండ పయ్యావుల కేశవ్, తాడిపత్రి అంటే తెలియదు జేసీ ఫ్యామిలీ,
పయ్యావుల కేశవ్, జేసీ అస్మిత్ రెడ్డి, సింగనమల బండారు శ్రావణశ్రీ.
శ్రావణశ్రీ,
సో ఇటు తాడిపత్రి కానివ్వండి, సింగనమల కానివ్వండి, ఉరవకొండ కానివ్వండి, ఖచ్చితంగా గెలిచే సీట్లుగా అయితే లెక్కేసుకోవచ్చు. కళ్యాణదుర్గం అమిలినేని సురేంద్రబాబు, రాప్తాడు పరిటాల సునీత.
అల్మినేని
సో మరి శ్రీరామ్కి ధర్మవరం ఇస్తారో లేదో నెక్స్ట్ లిస్ట్లో తేలేటటువంటి అవకాశం ఉంటుంది.
జాబితాను బట్టి మనకు అర్థమవుతుంది. మడకశిర సునీల్ కుమార్ గారు,
మడకశిర ఎంఈ సునీల్ కుమార్, హిందూపురం బాలకృష్ణ, పెనుగొండ సవిత. ఎస్, ఖచ్చితంగా అందరూ ఊహించిన సీట్ అయింది.
అవును
పెనుగొండ సవితకి ఖచ్చితంగా ఇవ్వాలి అని చెప్పేసి వస్తారని అన్నారు అని అనుకున్నట్టు ఈవిడ చేసిన సేవా కార్యక్రమాలు కానీ ముఖ్యంగా కరోనా టైంలో ఎక్కువ లైమ్లైట్లోకి వచ్చారు సవిత.
కన్ఫామ్గా వస్తుంది వస్తుంది అని చెప్పేసి అన్నారు. ఇక తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి, ఈయన కూడా మనం ఆల్రెడీ పబ్లిక్ టాక్ తీసాము, చూసాము, ఆయన కన్ఫర్మ్ టికెట్ వస్తుందని అని చెప్పేసి అనుకున్నాం.
అవును చూసాం.
ఇక ఆయన పేరు మొదటి జాబితాలోనే వచ్చింది. ఇక పీలేరు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి,
నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఖచ్చితంగా గెలిచే సీటు, ఆయన కూడా చాలా గట్టిగా పనిచేశారు, గట్టిగా ఫైట్ కూడా చేశారు. నగరి భానుప్రకాష్
ఇక నగరి గాలి భానుప్రకాష్, గాలి ముద్దు కృష్ణనాయుడు గారి కొడుకు, ఆయన ఆల్రెడీ నేను ఇంటర్వ్యూ కూడా చేశాను ఆయనతో. సో ఆయన వెల్ ఎడ్యుకేటెడ్ యంగ్స్టార్, సో ఆయనకైతే అవకాశం ఇచ్చారు.
అసలు సహజంగా రోజా అక్కడ సీటు ఉంటుందో లేదో తెలియని పరిస్థితి కాబట్టి ఇంతవరకు ప్రకటించలేదు కాబట్టి రోజా ఉంటే ఆయనకి ఇంకా ఈజీ అవ్వచ్చేమో, మరి ఏం జరుగుతుంది తెలియదు.
రోజా ఉంటే ఇంకా బెటర్ అవుతుంది ఆయనకి, చూద్దాం మరి. అందు గురించి నాకు కొంచెం VM Thomas, ఈయన కూడా వెల్ ఎడ్యుకేటెడ్, మంచి వ్యాపారవేత్త ఆయన.
Gangadhara Nellore doctor V M Thomas.
సో గట్టి క్యాండిడేట్ అనమాట థామస్ గారు.
Yes
ఎందుకంటే నేను అటు పూతలపట్టు కానీ ఈ గంగాధర నెల్లూరు కానీ ఇవన్నీ ఆ నియోజకవర్గాలు తిరిగాను నేను.
yes Chittoor గురజాల Jaganmohan, Palamaner Amarnath Reddy, Amar తెలిసిందే మనకు అమర్నాథ్ రెడ్డి, కుప్పం Chandrababu నాయుడు.
Gurajala Jaganmohan, Amarnath, వీళ్ళందరూ చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్లు అండి. Chandrababu నాయుడు గారు
సో తెలుగుదేశం పార్టీలో ఈసారి కుప్పంలో Chandrababu నాయుడు పోటీ చేయడు, అద్ది ఇద్ది భువనేశ్వర్ ఏదో కామెంట్లు చేశారని చెప్పేసి అనుకున్నది కాస్త ఆవిరైపోయింది. ఇక్కడ
అందుగురించే తొలి జాబితాలో ఇక్కడ pawan kalyan గారి పేరు లేకపోయినా కానీ Chandrababu నాయుడు గారి పేరు పెట్టి ముందు వాళ్ళ వాటికి ఫుల్ స్టాప్ పెట్టడం కోసమే.
తొలి జాబితాలోనే తెలుగుదేశం ఇచ్చే సీట్లో ఈ జాబితాలో ఆఖరి పేరు ఆయనదే.
సో సో మొత్తం మీద కిషోర్, మీకు ఏమనిపిస్తుంది ఈ తొంభై తొమ్మిది మంది అభ్యర్థులలో?
ఖచ్చితంగా మనకి కోస్తా చూసినట్లయితే మెజారిటీ స్థానాలు ఖచ్చితంగా కోస్తాలో వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అయితే మనం మనం ప్రకటించిన ఆ కొద్ది దాంట్లోనే
ఓవర్ అదే ఈ ఓవరాల్గా ఈ తొంభై తొమ్మిది నియోజకవర్గాలకు గాను ఎన్ని నియోజకవర్గాలు అయితే కన్ఫామ్గా గెలవడానికి స్కోప్ ఉంటుంది?
మనం అంటే ఈ జాబితా వరకు చూసినట్లయితే జనసేనకి ఇచ్చినటువంటి ఐదు మ్యాక్సిమం ఐదు గెలిచేటువంటి అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
ఐదు.
ఇక మిగిలిన తొంభై నాలుగులో కనీసం ఒక డెబ్బై డెబ్బై కన్ఫర్మ్గా గెలిచేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
మిగిలిన తొంభై నాలుగులో డెబ్బై డెబ్బై కన్ఫామ్గా tdp గెలిచే స్కోప్ ఉంటుంది. సో అంటే ఈ వీటిని బట్టి సెవెంటీ ఫైవ్ అనేది పక్కకు గెలవచ్చు. కాకపోతే మిగిలినవి కూడా టైట్ ఫైట్లోనో ఆ లాస్ట్ సెకండ్ వరకు అంటే అటు అభ్యర్థిని కూడా ప్రకటించిన తర్వాత మనం చేయడానికి అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ఇప్పుడు ఈ అభ్యర్థుల వరకు ఈ జాబితాలో ఇక గెలుపు అంటే ప్రభుత్వాన్ని స్థాపించడానికి ఒక పది పన్నెండు సీట్లు అవసరం అన్నంత దూరంలో అయితే ఉన్నట్లుగా మనం అనుకోవాల్సిన అవసరం ఉంది.
సో మిగిలిన సీట్లు కూడా వస్తే ఇంకా ఖచ్చితంగా క్లారిటీ వస్తుంది. పైగా అవి కూడా మ్యాక్సిమం గెలిచే సీట్లే ఉన్నాయి. కాకపోతే అభ్యర్థులు అనే దాని మీద ఎవరికి ఇవ్వాలి ఏంటనే వచ్చిన డిస్కషన్ తప్ప ఇప్పుడు మనకి మనం చూసినాం ఇటు శ్రీకాకుళం చూసినట్లయితే మనకి గౌతు శిరీష పేరు అంతవరకు అనౌన్స్ చేయలేదు.
అవును, ఇప్పుడు
కానీ ఆవిడకి సీట్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా పలాస కొడుతుంది, ఖచ్చితంగా గెలుపొందేటువంటి అవకాశం ఉంది కూటమికి అనేటటువంటి అంశం అయితే చాలా క్లియర్గా తెలుస్తుంది.
అవునవును కొంతమంది కన్ఫామ్గానే,
ఇంకో పక్క విజయనగరంకి వచ్చిన వచ్చేసరికల్లా బొత్స సత్యనారాయణ మీద నాగార్జున పోటీగా ఉన్నారు. ఈసారి ఇంకా చీపురుపల్లి కన్ఫర్మ్ చేయలేదు. సో ఇలాంటివి ఇలాంటివి ఉంటాయి.
మరో ప్రక్కన గంట అనే పేరు కూడా వస్తుంది.
కానీ గంట అనే పేరు కూడా వస్తుంది. గంట ఆయన ఎక్కడ వేసినా సరే జాగ్రత్తగా చూసుకుని అన్ని లెక్కలు అన్ని కొలతలు చూసుకుని దిగుతారు, బాగా చేసుకుంటారు.
ఆయన ఎలక్షనీరింగ్ బాగా చేసుకుంటారు.
కాబట్టి ఒకవేళ ఆయన పెట్టినా ఈయన పెట్టినా అలా అలా కొన్ని కొన్ని సీట్లు అయితే మనకు కనిపిస్తున్నాయి. కృష్ణా జిల్లాలో ఇంకా చాలా క్లారిటీ రావాల్సింది, గట్టి క్యాండిడేట్లు ఉన్నారు, వాళ్ళకే రావాల్సింది.
అవును, కొంతమంది గట్టి క్యాండిడేట్లు ఉన్నారు, ఇంకా వాళ్ళ వాళ్ళకి టికెట్లు కేటాయించలేదు, కేటాయిస్తారు చెప్తారు. సో
సో గోదావరి జిల్లాలో కూడా ఇంకొన్ని సీట్లలో క్లారిటీ రావాల్సింది. కాబట్టి అవన్నీ కలుపుకుంటే ఖచ్చితంగా కూటమి విజయ అవకాశాలు మ్యాజిక్ ఫిగర్ దాటేటటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే డెబ్బై సీట్లు డ్యామ్ షూర్ గెలిచే ఉన్నాయి. మిగిలిన వాటిలో కొంచెం టైట్ ఫైట్ ఏమన్నా ఉంటే ఉండొచ్చు.
ఏది ఈ ఐదు కాకుండా ఈ ఐదు కాకుండానే డెబ్బై అంటే మొత్తం డెబ్బై ఐదు అయితే
టైట్ ఫైట్ డెబ్బై ఐదు గెలిచే అవకాశం. ఆ మిగిలినటువంటి సీట్లు అంటే మీ తొంభై నాలుగులో కూడా కొన్ని టైట్ ఫైట్లు ఉండొచ్చు, కొన్ని కొన్ని చోట్ల టైట్ ఫైట్లు ఉండొచ్చు.
అదే ఎస్ ఎస్ అవునవును అవును.
అభ్య అభ్యర్థులను బట్టి అటు ఇటు మారిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో మొత్తానికి విజయానికి మొదటి లిస్టులో చూసినట్లయితే విజయం మీద నమ్మకం కలిగేటటువంటి విధంగా ఉంది. రెండో లిస్టు కూడా వచ్చిందంటే పూర్తిగా కన్ఫర్మ్గా మనం ఇన్ని సీట్ల వరకు కూటమి రావచ్చు అనేటువంటి అంచనాకైతే వచ్చే ఆస్కారం అయితే కనిపిస్తుంది.
pawan kalyan గారు చెప్పినట్లుగా తొంభై ఎనిమిది స్ట్రైక్ రేట్ ఉండాలి అంటున్నారు కదా, అది తొంభై ఎనిమిది కాదు తొంభై తొమ్మిది దాటే స్కోప్ కూడా ఉన్నట్లుగా మనకి ఈ జాబితాను బట్టి అయితే అర్థం చేసుకోవచ్చు.
చూద్దాం మరి రేపు రెండో లిస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుందో, ఏ విధంగా ఉండబోతుందో.
Thank you.